బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా జై చెప్తారు మరే జగనే మేలు రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలు పెట్టినారు నా అంతకైనా నీచే ఉందరామైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడతాను నేను అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియాలి తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్లేము కాల్స్ ఏం చేసుకున్నవరా ఏం చేసుకున్నారు లేనారా ఏ జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు లేదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెట్ ఆ పోతే పది లక్షలు పోయిపోతు ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగా నా కొడకల్లారా అంటారా ఏం పితారా మళ్ళీ ఇంకో బస్సుకి వేస్తారా కాల్చుకో వరుసగా పెట్టినాడే రే నేనేం భయపడదాం అనుకుంటానారా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తుంది రే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారట ఏమైందిరా చెప్తేనే థర్డ్ జీడర్ నా కొడుకులు షార్ట్ కొడుకు కాదని కారు లాగా బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ రాసుకునే రాసుకో